భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు తిరుపతిరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
అందరికీ నమస్కారం బ్రహ్మనాయుడు గారు.
సో భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణకి మారు పేరు. హంగు ఆర్భాటాలు ఏమాత్రం పోకుండా ఎమ్మెల్యేలైనా మంత్రులైనా సాధారణ కార్యకర్తల వల్లే జీవితాన్ని సాగిస్తారనేటువంటి ఒక అభిప్రాయం ఈ దేశ రాజకీయాల్లో ప్రజల్లో ఉంది భారతీయ జనతా పార్టీ మీద. సో ఇప్పుడు కూటమిలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమైన పరిస్థితి ఉంది. సో ఆ తరుణంలో కనుక చూసుకుంటే ఈ ప్రభుత్వం హంగు ఆర్భాటాలకు కోట్లాది రూపాయలు డబ్బులు తగలేసేటువంటి కార్యక్రమం అయితే చేయటం లేదని అనుకోవచ్చా తిరుపతిరావు గారు?
ఖచ్చితంగా అనుకోవటం కాదు, చెప్పవచ్చు కూడా, ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే దానికి ముందుగా భారతీయ జనతా పార్టీ ప్రస్తావన మీరు తీసుకొచ్చారు కాబట్టి చాలా సంతోషం, ధన్యవాదాలు. ఎందుకంటే ఇది మీ అనుభవంతో మేము అధికారంలో ఉన్న దగ్గర కానీ లేకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మా మంత్రుల తాలూకా ప్రవర్తన, పనితీరు, నడవడి ఇవన్నీ ఆధారంగా మీరు ప్రజలు భావిస్తున్నటువంటి మా ఆలోచన కూడా అదే. ఎందుకంటే పార్టీ మాకు మీరెప్పుడు చూస్తే మేము ఏ కార్యక్రమం చేసినా సరే ఒక ఇద్దరు ప్రముఖుల తాలూకా ఫోటోలు వెనక పక్క వేసుకొని మేము బ్యానర్ వేసుకుంటాం. వారిద్దరూ ఎవరనేసి అంటే ఒకరు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, ఒక ఆయన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఎక్కడ ఆయనకు ఉన్నటువంటి, ఆయన బ్రహ్మచారి, ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు ఏమీ లేవు. ఆయన రెండు జతలతోని మాత్రమే బట్ట ఏదైతే వేసుకోవడానికి ధరించే బట్టలు రెండు జతలే ఉండేవి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో ఉండగా ఒక పెద్ద పెద్ద ఆయన అదే ఇంత ఆల్ ఇండియా పార్టీకి అధినేతగా ఉన్నారు అని చెప్పి ఒక జత బట్టలు బహుకరించకపోతే నా దగ్గర వేసుకోవడానికి ఒకటి, ఉతుక్కొని ఆరేసుకోవడానికి ఇంకోటి ఉంది, ఈ రెండు చినిగిపోయిన తర్వాత తీసుకుంటానని చెప్పినటువంటి ఒక సందర్భం అనమాట. ఏది మూడో కొత్త జత బట్టలకే. అంటే నేను పైగా ఇప్పుడులాగా మన తెలుగు రాజకీయాల్లో ప్రస్తావన వచ్చింది కాబట్టి నేనేం కామెంట్ చేయట్లేదు.
అవును.
మనకు ఒక వారసత్వం ఉంది, అది ఇవాళ నేను అనట్లేదండి, గతంలో నుండి కూడా. పంచికట్టు అనేసి అంటే ఎనిమిది గజాలు పంచికట్టుతోని మన రాజకీయ నాయకులు దర్శనమిచ్చే సందర్భాలు, ఆ తర్వాత వైట్ అండ్ వైట్ అయితేనేమి మనకు ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఒక అదొక రాజకీయాల్లో అదొక కోడ్ ఆఫ్ కాండక్ట్ గాని కూడా ఉంది. నేనేమి ఎవరిని కామెంట్ చేయట్లే. కానీ ఆయన ఆయన కట్టే పంచ ఎంత అనేసి అంటే మన పం మన పంచల్లో సగమే ఉండేది, గావంచ అంటాం మనం. అలాంటి కల్చర్ నుండి వచ్చినటువంటి పార్టీ ఇప్పటికి కూడా మేము పార్టీ కార్యక్రమాల్లో ఈ హంగు అర్బ ఆర్భాటాలకి అంటే I mean even భోజనం దగ్గర కూడా సాధారణంగా ఉంటారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు bjp వాళ్ళు భోజన ప్రియులు అని చెప్పి.
అవును,
మేము ప్రియులమే కానీ అన్ని రకాలు ఉండాలని చెప్పి కోరుకోం. మళ్ళీ ఏదో ఈ మాత్రం అన్నము పప్పు చారు ఉంటే కూడా సర్దుకుపోయే తత్వం అది మాకు వచ్చినటువంటి.
చూసా నేను. కార్యకర్తలతో పాటు కలిసి సమానంగా నాయకులందరూ భోజనం చేస్తారు, ఏ స్థాయి నాయకులైనా.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఒకవేళ ఎవరైనా ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, మా మన రాష్ట్రం నుండి కేంద్ర మంత్రిగా వెళ్ళినటువంటి వ్యక్తి ఉన్నారు, మొన్నటి వరకు నాతో పాటు కలిసి కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఒకవేళ శ్రీకాకుళం పర్యటన ఉంది ఈ మధ్యకాలంలో, వచ్చేటప్పుడు నా ఉత్సాహం కొద్దీ నా తోటి వాడు కేంద్ర మంత్రి అయ్యారు, నేను ఇంటికి తెచ్చి ఏదో పెడతాను అనేసి అంటే నా పార్టీ ఒప్పుకోదు, ఆయన ఒప్పుకోడు. ముందు మొన్నటి వరకు నీతో కలిసి మనం అందరం కలిసి కార్యకర్తలతో భోజనం చేసి ఇవాళ వెళ్తాం అనేసి అంటే ఒప్పుకునే పరిస్థితి ఉండదు అనమాట. ఇది మా తాలూకా విధానం. అయితే సబ్జెక్ట్కి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విషయం అయితే నేను చెప్పగలను, గత ఐదు సంవత్సరాల్లో వ్యక్తిగత అంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు అంటే నేను ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి నేను టార్గెట్ చేయను.
ఓకే.
వ్యక్తిగతమైనటువంటి హోదాలు హంగామాలకి వారు పెట్టినటువంటి ఖర్చులు అయితే మాత్రం మితిమీరిపోయినటువంటి ఒక సందర్భం. ఏదైతే భద్రత విషయంలో అవ్వచ్చు, తొమ్మిది వందల తొంభై మంది సిబ్బంది భద్రత అవసరం లేనిది, ఇట్లాంటి వాటిలో మితిమీరిపోయినటువంటి నాయకత్వం, ఈ నేపథ్యంలో వచ్చినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఒకటి. అయినా ఏంటంటే అంటే వాళ్ళ pawan kalyan గారు వదిలేయండి, ఆయన సొంత డబ్బులతోనే ఇప్పుడు రాజకీయం చేస్తున్నారు. నిజంగా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ లాంటి
అవును, అది అది తెలిసిన విషయమేగా మొదటి నుంచి.
pawan kalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లో నేను చెప్తానండి, మేము కూడా మా తాలూకు నేతలు కూడా చెప్తాం, మేము రూపాయి రూపాయి ఎవరి దగ్గర అంటే బలవంతంగా ఎవరి దగ్గర వసూలు చేసుకోం, కానీ ఎవరైనా దాతలు ఉన్నట్లయితే రూపాయి రూపాయి కలెక్ట్ చేసుకొని మేము కార్యక్రమాలు చేసేటోళ్ళమే.
అవును
ఇవాళ కాదు, విద్యార్థి దశ నుండి ఉన్నటువంటి కల్చర్. కానీ ఆయన ఆ విధంగా చేయాలనేసి అంటే కొన్ని కోట్లు వస్తాయి.
అవును.
కానీ ఒక సినిమా చూపించాను, నాకు వంద కోట్లు వస్తే నేనేమో రెండు వందల కోట్లు ఏమో పార్టీకి ఇచ్చాను అనుకొని వెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి pawan kalyan గారి తాలూకా ఆలోచనే కాకుండా ఇవాళ కూటమిలో ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి ఎవరిని తీసుకున్నా సరే ఖచ్చితంగా అటువంటి ఆలోచనతోనే ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది రాష్ట్ర రాజకీయ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఇది ప్రధానమైనటువంటిది. అంటే ఆర్థికంగా అన్నారు ఓకే, కష్టాల్లో ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఓకే అని మీరు అనొచ్చు, కానీ రాజకీయంగా ఎందుకు అంటున్నాను అనేసి అంటే గడిచిన కొంతకాలంగా రాష్ట్ర రాజకీయాల్లో ఏదైతే తమిళనాడులో ఉన్నటువంటి ఒక కల్చర్ వచ్చేసింది అనమాట. ఏది ఎన్నికల ఖర్చు అయితేనేమి, లేకపోతే ఈ పర్యటనలో హడావుడైతేనేమి, లేకపోతే ఈ ఇంకా చెప్పాలనేసి అంటే ఈ పాదాభివందనాల దగ్గర నుండి ఇలాంటి కొన్ని కొన్ని కల్చర్ ఉంది కదా, ఇలాంటిది మన రాష్ట్రంలో కూడా పెరిగిపోయింది పెరిగిపోయింది.
అవును.
ఉదాహరణకి మీరు అబ్జర్వ్ చేస్తే భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్త కూడా ఎవరో మరీ మాకు మా మా రాష్ట్రంలో ఇప్పటి వరకు మేము ఎప్పుడైనా పాదాభివందనం చేశామంటే మా పివి చలపతిరావు గారు లాంటి పెద్ద వ్యక్తులకి, ఈవెన్ ఇవాళ ప్రధానమంత్రి గారు కూడా ఎక్కడ పాదాభివందనాలకి ఆయన అంగీకరించడండి. ఎవరైనా పడితే ముందు ఈయనే పాదాభివందనం,
అంటే అంటే మీ భా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలకి మంత్రి పదవులు ఇచ్చిన తరుణంలో ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకునే పరిస్థితి లేదు.
ఎక్కడ ఉండదు. అది కాదు, మీరు ఎన్నో సందర్భాల్లో చూస్తే ప్రధానమంత్రి గారికి ఎవరైనా గౌరవప్రదంగా ఇలా ఒంగోన్నట్టయితే ఆయన ఆ ఒంగో కంటే ముందు ఈయన పాదాభివందనం చేస్తాడు ఆయన వాళ్ళకి, ఓ ప్రధానమంత్రి గారు.
ఓకే,
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణ అనేది మెయిన్. ఆర్థిక క్రమశిక్షణ ఎక్కడ వస్తుంది? చెప్తే రాదు, చేస్తే వస్తుంది. కాబట్టి ఇవాళ నాయకత్వం చేస్తే చేసి చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది, అది జరుగుతుంది.
అవును,
అది ఇవాళ కూటమి ప్రభుత్వము, కూటమిలో ఇంకా నేను గర్వంగా చెప్పగలను. నిన్న ఎవరో నాకు ఒక మన ఒక వ్యక్తి ప్రశ్నించారు, ఏంటి మీరు ఎప్పుడు మీరు పార్టీ అదే ప్రభుత్వాన్ని ఓన్ చేసుకొని చాలా ఎక్కువగా మీరే ఓన్ చేసుకొని మాట్లాడుతున్నారు. ఎస్, డెఫినెట్ గా మేము మాట్లాడతాము, మేము ఎంత భాగస్వామ్యం అనేది కాదు, మేము భాగస్వాములం.
మీరు పార్ట్ ఆఫ్ the గవర్నమెంట్ కదా.
ఇక్కడ ఉన్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వము. ఇవాళ ఎన్డీఏ తాలూకా ఏదైతే మీరు మీరు అన్నటువంటి క్రమశిక్షణకి సంబంధించి ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, ఎమ్మెల్యే దగ్గర నుండి అందరూ ఫాలో అయ్యి ఆ దిశగా ప్రయాణం చేసేటప్పుడు why not నేనెందుకు ఓన్ చేసుకోనని అడిగాను. ఆయన ఒక విశ్లేషకుడు, ప్రముఖ విశ్లేషకుడు, నాకు మంచి ఆత్మీయుడు, మీకు మంచి ఆత్మీయుడే, నేను పేరు బయట పెట్టను కానీ అంటే చెప్తున్నాను, గతంలో సున్నా శాతం సున్నా శాతం సున్నా శాతం అనుకున్న వాళ్ళు కదా, ఆ కడుపు మంట వాళ్ళకి ఉంటది.
ఓకే.
కానీ నేను ఆ సమాధానం చెప్పాను.
వాళ్ళెవరు ఇప్పుడు పాపం ఎక్కడా కూడా మాట్లాడుతున్న పరిస్థితులు తిరుపతిరావు గారు వాళ్ళందరూ కనుమరుగైపోయారు.
వాళ్ళు కను నేను అనేది ఆ పార్టీ వ్యక్తుల గురించి నేను అన్న. మళ్ళీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే కొంతమంది విశ్లేషకులు కూడా ప్రత్యేకించి ఆ రకమైనటువంటి భావజాలంతో లేకపోతే భాజపా వ్యతిరేక భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడుతాను.
Right right right.